అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే రాజా. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి వీడియో వివరణ అంతా కూడా నిమ్మ గురించి చెప్తానండి. సో తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు కొన్ని రకాలు ఇంకా తెలియదు కాబట్టి వాటి గురించి కూడా తెలుసుకోవాలంటే మొత్తం వీడియో అంతా ఎండింగ్ వరకు చూస్తే దీని గురించి బాగా అర్థమవుతుందండి. Welcome to Kadipalanka Raja channel అండి. అలాగే నేను మాట్లాడేది మన కేకే రాజా ఫామ్ నుంచి మీ కేకే రాజాని మాట్లాడుతూ ఉన్నాను. నార్మల్గా మనం లెమన్ అంటే నాటు నిమ్మకాయలు చూసేవాళ్ళం అండి. అలాగే దాని తర్వాత బాలాజీ లెమన్ వచ్చిందండి. ఆ తర్వాత వచ్చేటువంటి లెమన్లో రెడ్ లోపల రెడ్ వచ్చినటువంటి లెమన్లు కొన్ని ఉండి, లోపల బయట రెడ్ వచ్చినటువంటి నిమ్మకాయలు కొన్ని ఉండేవండి. అలాగే హ్యాండ్ బుద్ధాస్ లెమన్ ఒకటి, అలాగే ఇందులోనే మళ్ళీ లోటస్ లెమన్ కూడా ఫామ్లోకి ఏర్పాటు చేసామండి. అవి కూడా అవి లోటస్ లెమన్ అవి కూడా మీకు కాయలు వస్తుందో చూపిస్తాను. అలాగే ఇందులో ఇంకో వెరైటీలు ఏంటంటే crocodile lemon, hand Buddha's lemon last time నేను తిని చూపించానండి మన వీడియోలో, మన షార్ట్స్లో ఉంటుంది, అది కూడా చూడండి. ఈ రకాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క డివైజ్లో ఉంటుందండి. అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే కొన్ని వెరైటీలు ఫార్మింగ్కి పనిచేయవు, కొన్ని వెరైటీలు మనకి మన ఇంట్లోకి పనిచేసేలా కొన్ని వెరైటీలు ఉంటాయండి. కొన్ని అయితే ఫార్మింగ్ కమర్షియల్గా పనిచేస్తాయి. ఒక అన్నింటిలో కూడా వివరణిస్తాను. అలాగే దేని వెరైటీ దానికి ఉంటుంది కాబట్టి దేన్ని కూడా మనం తీసి పాడేయక్కర్లేదండి. అన్నింటిలో పులుపు ఉంటుంది, దేని వెరైటీ దానికి ఉంటుంది. అలాగే సీడ్లెస్ లెమను, స్వీట్ లెమను ఇవన్నీ కూడా మన వీడియోలో కొన్ని కొన్ని రకాలు చూపించామండి. ఇందులో మనం చూపించింది ఏదైనా ఉందంటే మన లోటస్ లెమన్ చూపించలేదు. వీడియో మొత్తం ఫుల్గా చూస్తే మీకు ఇందులో కొన్ని నిమ్మకాయలు నేను వివరణ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు చూపించేటువంటి రకం రెడ్ లెమన్ అండి. ఈ రెడ్ లెమన్ ప్రత్యేకత ఏంటంటే ఈ రెడ్ లెమన్ అండి. ఈ ప్రత్యేకంగా రెడ్ లెమన్ ఏంటంటే ఇది లోపల రెడ్ వస్తుంది, బయట ఫుల్ రెడ్ రాదు. కొన్ని వెరైటీలు ఏంటంటే ఇంకొక రకం ఏంటంటే ఫుల్ రెడ్ పైన వస్తుంది, ఇది లోపల వస్తుంది. కాయ మీకు నేను తెంపి చూపిస్తాను. రెడ్ లెమన్ ఈ మాదిరిగా ఉంటుందండి, చూసారు కదా. ఫుల్ రెడ్ మీకు కాపాడాలంటే ఇది బాగా పులుపు ఎక్కువ అండి, నిజంగా ఫుల్ పులుపు ఉంటుంది, రసం కూడా ఫుల్గానే ఉంటుందండి. చూసారు కదా, లోపల వస్తుంది రెడ్. ఇదంతా కూడా లోపల వస్తుంది రెడ్. ఇదండి రెడ్ లెమన్ ప్రత్యేకత. నేను నిజంగా పిండుతున్నాను, నాకు పిండడానికి కూడా ప్యాన్ అవ్వట్లేదు, ఎందుకంటే బోల్డు రసం ఉత్తుని పోతుందని చెప్పేసి మీకు చూపించాలని చెప్పి చూడడం తప్ప ఏం కాదు. ఫుల్ ఉంటుందండి నిజంగా. ఇది మనం చాలా చాలా పులుపు ఉంటుందండి ఇది. మీకు రెడ్ లెమన్ ఇలా ఉంటుంది, మొత్తం అంతా రెడ్ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇది రెడ్ లెమన్ అండి. ఈ లెమన్ మనం వాడుకోవచ్చు పుష్కలంగా. మనకి పుష్కలంగా ఇది పులుపు ఉంటుందండి, రసం కూడా ఫుల్గానే ఉంటుంది, కాయలు కూడా ఇవిగానే కాస్తుంది. ఇది ఈ రెడ్ లెమన్ ప్రత్యేకత ఇది. అలాగే హ్యాండ్ బుద్ధాస్ లెమన్ అనేటువంటిది హెవీ కాయలు కాయదండి, తక్కువ కాయలు కాస్తుంది. అది మనం డైరెక్ట్ కూడా తినేయచ్చండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి అది. చైనా, వియత్నాం, థాయిలాండ్ వెరైటీలు ఏంటంటే అక్కడ ఏం చేస్తారంటే దాన్ని, అది మన హ్యాండ్లా ఉంటుందండి. దానికి చూడకపోతే చూడని వాళ్ళు మన వీడియోలో షార్ట్స్లో చూడండి. దాన్ని ఏం చేస్తారంటే గార్నిష్ చేసుకుంటారండి. మన కొత్తిమీర, ఈ పుదీనా ఎలా గార్నిష్ చేసుకుంటాం మన ఫుడ్ మీద, ఫాస్ట్ ఫుడ్ల మీద, అది మాత్రం వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ ఫుడ్ మీద గార్నిష్ చేసుకుని తింటారు. చాలా బాగుంటుంది, అది ఆరోగ్యం అండి బాగానే. నేను కూడా తిన్నాను. మళ్ళీ మామూలు లెమన్లా ఉంటుంది, రసం ఉంటుందండి అందులో, స్పాంజ్లా ఉంటుంది లోపల మెటీరియల్ అంతా కూడా. చూసారు కదా, నేను ఇంకో కాయ కోస్తాను. నిమ్మ బాగా బాగా పరిపక్వతకు వచ్చినటువంటి ఇది నిమ్మ అండి. ఇది పరువుకు వచ్చిందండి, ఇది పరువుకు వచ్చింది. ఇది బాగా పరిపక్వతకు వచ్చింది. బాగా పరిపక్వతకు వచ్చింది కూడా ఒకసారి చూపిస్తాను మీకు కోసి. చూసారా, ఫుల్ రెడ్ ఉంటుందండి ఇది. లోపల అంటే పైన లైట్ లైట్గా రెడ్ వస్తుంది. మా ఇంకోట్లో ఇంకో వెరైటీ ఉందండి, అది ఫుల్గా పైన రెడ్ వచ్చేస్తుంది. ఇది ఫుల్గా పైన రాదు, లోపల వస్తుంది. ఇది చూసారు కదా ఎలా ఉందో రెడ్. మీకు బాగా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, మన వీడియోలో ఎలా కనిపిస్తుందో. ఇదండి ఇది, this is the red lemon. ఈ వెరైటీ కూడా మీరు ఇంట్లో ఫామ్ దగ్గర కానీ ఎక్కడైనా ఏర్పాటు చేసుకుంటే 1, 2, 3 1 1 2 3 చెట్లు ఏడ్ చేసుకుంటే మీకు కూడా కాయలు ఫుల్గా ఉంటాయి. ఇది కూడా రసం మాత్రం ఏమాత్రం తీసిపోతుంది, ఇది కూడా ఫుల్ వస్తుందండి రసం, అసలు ఫుల్ అండి. ఇది అయిపోయిందండి, జస్ట్ ముద్రదానికి వచ్చేసింది, బాగా పరిపక్వతకు వచ్చిందండి ఇది. ఇది ఎలా ఉందో చూద్దాం. చాలా పుల్లగా ఉంది, పులిపే ఏం పోదు కానీ. ఇదండి రెడ్ లెమన్. ఈ కాయ ఒకటి కోయట్లేదు, ఇది ఉంచుదండి దీన్ని. జస్ట్ ఏదైనా అలా ఫుడ్ మీద చేసుకోవడానికి బాగుంటుంది ఉంచేస్తున్నాను. చూసారు కదా రెడ్ లెమన్. సో మన వీడియోలు మన కుటుంబ సభ్యులందరికీ షేర్ చేయండి. కొత్త కొత్త రకాలన్నీ కూడా తెలుసుకోవాలి, వాటిని ఎలా ఫార్మింగ్ చేస్తుంటే మన kadipalanka Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని 10 మందికి దాన్ని షేర్ చేయడం వల్ల అందరికీ వీళ్ళు తెలియజేసేటట్టు అవుద్దండి. దయచేసి ప్రతి ఒక్కటి మీకు తెలియజేస్తానండి. సో చాలా చాలా thank you అండి. Please support.